Welcome to ABHI T V. పేదరాశి పెద్దమ్మ కథ. అనగనగా ఒక స్వచ్ఛమైన అందమైన పల్లెటూరు ఉంది. ఆ పెద్దమ్మకు నలుగురు అందమైన తెలివైన కూతుళ్ళు ఉన్నారు. పెద్దమ్మ కూతుళ్ళు పెద్దవాళ్లు అయ్యారు. పెళ్లి ఈదుకు వచ్చారు. వారికి మంచి మనువులు చూసింది. వారితో ఘనంగా పెళ్లిళ్లు జరిపించింది. తాను బతకాలి కదా, కనుక ఒక్కో కూతురి ఇంట మూడు మాసాలు ఉంటుంది. అల్లుళ్ళు మంచివాళ్లు దొరికారు. అత్తగారిని బాగా చూసుకుంటారు. ఒకసారి పెద్దమ్మ పెద్ద కూతురు ఇంట్లో మూడు మాసాలు ఉంది. ఒకరోజు రెండవ కూతురు ఇంటికి బయలుదేరింది. మధ్యలో అడవి వచ్చింది. ఆ అడవిలో ఒక పులి ఉంది. నరవాసన పట్టింది. పెద్దమ్మను సమీపించింది. నిన్ను తినేస్తాను అంది పులి పెద్దమ్మతో. పెద్దమ్మ తెలివైనది, కాస్త ఆలోచించింది. పులితో ఇలా అంది, పెద్ద పులి, పెద్ద పులి, నేను ముసలదాన్నాను, బాగా చిక్కిపోయాను, ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు రెండో కూతురు ఇంటికి వెళుతున్నాను. వాళ్లు బాగా ఉన్నోళ్లు. అక్కడ పది రోజులు ఉంటాను, అన్నీ తింటాను, ఒళ్ళు చేస్తాను, బలిసి వస్తాను, అప్పుడు తిందువుగాని అంది పెద్దమ్మ. పెద్దపులి పెద్దమ్మ మాటలు నమ్మింది. పెద్దమ్మను పులి అప్పటికి వదిలిపెట్టింది. పెద్దమ్మ రెండవ కూతురు ఇంటికి వెళ్ళింది. రెండవ కూతురు సున్ని ఉండలు చేసి పెడుతుంది, అరిసెలు చేస్తుంది. పది రోజులు అయ్యింది. పదిహేను రోజులు దాటింది. నెల పూర్తయింది. పెద్దమ్మ మరలా అడవిన రాలేదు. ఎలాగైనా రాకపోతుందా, ఇదే దారి కదా, అప్పుడు పడతా పెద్దమ్మ పని అని కాచుకొని కూచుంది పులి. పెద్దమ్మ రెండవ కూతురిని పిలిచింది. పులితో జరిగిన గొడవ చెప్పింది. పెద్దమ్మ కూతురు తెలివైనదే, అమ్మను కాపాడాలి. బాగా ఆలోచించింది. ఒక పెద్ద బాన తెచ్చింది. బానలో పెద్దమ్మను కూచోపెట్టింది. మూతకు గుడ్డ కట్టింది. దొర్లించి వదిలిపెట్టింది. బాన దొర్లుతూ అడవినబడిపోతా ఉంది. బానా బానా దొర్లు దొర్లు అంటూ పాడుకుంటుంది. పులి సమీపించింది. పులికి ఎక్కడలేని కోపం వచ్చింది. బానను కాలితో ఆపింది. పెద్దమ్మ బయటపడింది. భయం వేసింది. నిన్ను ఇప్పుడే తింటాను అని పులి కేక వేసింది. పెద్దమ్మ అయినా ధైర్యం తెచ్చుకుంది. మళ్లీ కాస్త ఆలోచించి పెద్ద పులి, పెద్ద పులి, ప్రయాణంలో ఒళ్లంతా చెమట పట్టింది. ఆ చెరువులో స్నానం చేసి వస్తాను, అప్పుడు హాయిగా తిందువుగాని అంది పెద్దమ్మ. పులి సరే అని వదిలిపెట్టింది. పెద్దమ్మ చెరువులోకి దిగింది. గంట అయ్యింది. రెండు గంటలు అయింది. పులికి కోపం వచ్చింది. పులి చెరువు ఒడ్డున నిలబడి పెద్దమ్మను పిలిచింది. పెద్దమ్మ తక్కువదా, ముందే ఆలోచించింది. రెండు గుప్పెట్ల నిండా ఇసుక తీసుకుంది. పులి మీదకు రాగానే పులి కంట్లో ఇసుక చల్లింది. పులి కళ్ళు కనబడలేదు. కేకలు పెట్టింది. ఈలోగా పెద్దమ్మ ఒడ్డుకు చేరుకుంది. మూడవ కూతురు ఇంటికి చేరుకుంది. కనుక మనం ఉపాయంతో బతకాలి, తెలివిగా మసలడం నేర్చుకోవాలి.